బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి, అందరికంటే గొప్ప స్థితిలో ఉండాలి. ఇది ఒకప్పుడు అతని ఆలోచన. మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేశాడు. మంచి మార్కులతో ఉత్తీర్ణమవడమే కాదు, దానికి తగ్గ ఉద్యోగాన్ని కూడా సాధించాడు. సంపాదన బాగానే ఉంది, కానీ ఎక్కడో ఏదో వెలితి, ఇంకా ఏదో చేయాలన్న తపన ఉండలేకపోయాడు. చేస్తున్న ఉద్యోగాన్ని వదులుకొని మళ్లీ ఇంటి దారి పట్టాడు.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
తాత ముత్తాతల నుండి వృత్తిగా వస్తున్న శిల్ప కళ వైపు అతని ఆలోచన సాగింది. మొదట్లో బాధపడినా కుటుంబ సభ్యులు అతని ఆలోచనను కాదనలేకపోయారు. స్నేహితులు మాత్రం అనేక అభ్యంతరాలు వ్యక్తం చేసినా తాను అనుకున్నదే చేయాలనుకున్నాడు. ఓ మంచి రోజు చూసి సుత్తి శానం చేతబట్టాడు. మనసులో తాను నమ్ముకున్న దేవుణ్ణి తలుచుకున్నాడు. ఆ రోజు అతను తీసుకున్న నిర్ణయం ఇప్పుడు దేశంలో ఓ సెలబ్రిటీ స్థాయిలో నిలిపింది. ఆయన చేపట్టిన పనిముట్లు అతనిలోని అద్భుతమైన కళాకారుణ్ణి ప్రపంచ వేదికపై నిలిపాయి. ఆ విశేషాలేంటో, ఆ కళాకారుడెవరో ఇప్పుడు చూద్దాం. అరుణ్ యోగిరాజ్ నిబద్ధత, అకుంఠిత దీక్షకు ఆయన చక్కటి ఉదాహరణ. క్రమశిక్షణ, కార్యదక్షతకు ఆయన చిరునామా. పుట్టింది పెరిగింది కర్ణాటకలోని మైసూర్లో. తాత తండ్రులంతా శిల్పకళను నమ్ముకున్నారు. అద్భుతమైన కళాకారులుగా పేరు గడించారు. చిన్నప్పటి నుంచి ఉలి దెబ్బలు వింటూ పెరిగాడు. శిలలకు జీవం పోసే తాత తండ్రుల పనితనాన్ని చూస్తూ ఎదిగాడు. తన కళ్ల ముందు ఎన్నో అద్భుత కళాఖండాలు జీవం పోసుకొని తరలి వెళ్తూ ఉంటే తండ్రి కళ్లల్లో కనిపించిన ఆనందాన్ని పసిగట్టాడు. కానీ మనసు ఆ వైపు వెళ్లడానికి మాత్రం అప్పట్లో అంగీకరించలేదు. పెద్ద చదువులు చదువుకోవాలి, తోటి స్నేహితులు అందరిలోకెల్లా మంచి ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి. అదే పట్టుదలతో మైసూర్ యూనివర్సిటీలో ఎంబీఏ పూర్తి చేశాడు. చిన్నప్పటి నుండి ఏ పని చేసినా ఓ యజ్ఞంలా చేయడం అలవడింది. అందుకే చదువులో మేటిగా రాణించాడు. యూనివర్సిటీ నుండి బయటకు రావడమే ఆలస్యం, మంచి ఉద్యోగం కూడా సంపాదించుకున్నాడు. సంతృప్తికరమైన జీతం కూడా. ఇక జీవితం ఓ గాడిలో పడినట్టే అనుకున్నారు అంతా. కానీ అప్పుడే అతనిలో ఓ ఆలోచన తొలవడం మొదలైంది. తాను కూడా తండ్రిలాగా మంచి శిల్పిగా మారాలనుకున్నాడు. శిల్పాలను చెక్కడానికి వినియోగించే సాంప్రదాయ పనిముట్లను చేతబట్టాడు. తన తర్వాత ఎవ్వరూ ఆ కళను స్వీకరించరేమో అని ఎంతో మదనపడ్డ తండ్రి యోగిరాజ్ కొడుకు నిర్ణయానికి పొంగిపోయాడు. కానీ అతని కళా నైపుణ్యాన్ని చూడకుండానే కన్నుమూశారు. అమ్మ, తమ్ముడు, చెల్లి, భార్య, కుటుంబ భారమంతా తనపైనే పడింది. తమ్ముడు కూడా మంచి శిల్పిగా పేరు తెచ్చుకున్నాడు. ఎన్నో రోజులు శిల్పశాలలోనే గడిపేసేవాడు. ఏ రాయి నాణ్యమైంది, ఏ రాయితో చెక్కితే శిల్పం అందంగా రూపుదిద్దుకుంటుంది అన్నది బాగా గ్రహించాడు.
చిన్న చిన్నగా అవకాశాలు వరుస పెట్టసాగాయి. కేదార్నాథ్లో ఏర్పాటు చేసిన పన్నెండు అడుగుల ఆదిశంకరాచార్య విగ్రహంతో తన ప్రతిభకు శ్రీకారం పలికాడు. మైసూరు సమీపంలోని చుంచునకట్టె దగ్గర ఏర్పాటు చేసిన ఇరవై ఒక్క అడుగుల హనుమాన్ విగ్రహానికి రూపమిచ్చాడు. అలా మహాత్మా గాంధీ, బాబా సాహెబ్ అంబేద్కర్, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధారామయ్య, రామకృష్ణ పరమహంస, బనశంకరీదేవి, నంది విగ్రహాలకు జీవం పోసి శభాష్ అనిపించుకున్నాడు. మైసూరు పాలకులకు చెందిన అనేక విగ్రహాలను కూడా రూపొందించాడు. ఇన్ని తయారు చేసినా తనకు సరైన ప్రశంసలు లభించకపోవడం చాలా బాధనిపించేది. తాత తండ్రులు గొప్ప కళాకారులు, వారిలా నువ్వు తయారు కావాలి అనేవారే కానీ నువ్వు చెక్కిన ఈ విగ్రహం అద్భుతం అని వారిని మించిపోయావు అన్న వారే లేరన్న బాధ అరుణ్ యోగిని కలిచివేసింది. అయితే న్యూఢిల్లీలోని ఇండియా గేట్ వద్ద ఏర్పాటు చేసిన ముప్పై అడుగుల నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహం తనకెంతో పేరు తీసుకువచ్చిందని, ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసలు లభించడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పేవాడు. అదంతా ఓ పార్శ్వం. ayodhya రామాలయంలో ప్రతిష్ఠించేందుకు ఆలయ ట్రస్ట్ వందలాది విగ్రహాలను పరిశీలించింది. చివరికి మూడు విగ్రహాలను తుది పరిశీలనకు ఎంపిక చేయగా అందులో అరుణ్ యోగిరాజ్ తయారు చేసిన బాలరాముని విగ్రహానికి కమిటీ ఆమోదముద్ర వేసింది. కేవలం ముప్పై ఎనిమిదేళ్ల వయసులోనే ఆయన ఈ అద్భుత అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు. ఇది ఆయనలో తెలియని ఆనందాన్ని కలిగించింది. తాను పడ్డ కష్టాన్ని ఆ శ్రీరామచంద్రుడు గుర్తించాడని పొంగిపోయాడు. వారి కుటుంబం కూడా సంతోషంలో మునిగిపోయింది. నాలుగున్నర అడుగుల ఎత్తులో శ్రేష్టమైన కృష్ణ శిలతో ఆ విగ్రహాన్ని తయారు చేశాడు. దాదాపు రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల నాటి అతి పురాతనమైన ప్రాచీనమైన కృష్ణశిలను మైసూరు ప్రాంతంలోనే సేకరించారు. దాని నాణ్యతను బెంగళూరు కేంద్రంగా పనిచేసే National Institute of Rock Mechanics సంస్థ అధికారులు ధృవీకరించారు. దేశంలో నిర్మించే పెద్ద పెద్ద ప్రాజెక్టులు, అణు విద్యుత్ ప్లాంట్ల కోసం శ్రేష్టమైన రాళ్లను పరీక్షించే నోడల్ ఏజెన్సీగా National Institute of Rock Mechanics సంస్థ ఉంది. ఈ సంస్థకు చెందిన ప్రయోగశాలలు కర్ణాటకలోని కోలార్ గోల్డ్ ఫీల్డ్లో ఉన్నాయి. ఎలాంటి వాతావరణ పరిస్థితులకైనా తట్టుకోగలిగిన నాణ్యమైన కృష్ణశిలతో రాముల వారి విగ్రహాన్ని చెక్కారని అధికారులు చెబుతున్నారు. కనీస నిర్వహణతో వేల సంవత్సరాల పాటు కృష్ణశిల మనగలుగుతుందని అరుణ్ అంటున్నారు. నీటిని పీల్చుకునే శక్తి ఈ రాయికి ఉండదని, కార్బన్ చర్యలకు కూడా స్పందించదని, అంతర్గత పగుళ్లు అస్సలు ఏర్పడవని నిపుణులు తేల్చిన తర్వాతే తాను బాలరాముడి విగ్రహాన్ని తయారు చేసినట్టు అరుణ్ పేర్కొన్నారు. అత్యంత నియమనిష్టలతో, శ్రద్ధా భక్తులతో బాలరాముడికి సజీవత్వాన్ని ఇవ్వడం ఎంతో మంది ప్రశంసలకు పాత్రమైంది. ఇంతకంటే అదృష్టం మరొకటి లేదని అరుణ్ యోగిరాజ్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.